తిరుపతి జిల్లా బుచ్చినాయుడు కండ్రిగ మండలంలోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రం నందు నిమోనియా అవగాహన కార్యక్రమం నిర్వహించారు. సామాజిక అవగాహన మరియు నిమోనియా విజయవంతంగా తటస్థం చేయడానికి చర్య అను కార్యక్రమాన్ని భారత ప్రభుత్వం ఏర్పాటు చేసి ఐదు సంవత్సరాల్లో పిల్లలందరినీ సర్వే చేసి ఎవరైనా ఈ నిమోనియా లక్షణాలు ఉన్నట్లయితే వారికి చికిత్స మరియు అవగాహన సదస్సులను ఏర్పాటు చేయడమైంది. అందులో భాగంగా ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వైద్యాధికారి డాక్టర్ దివాకర్ మరియు ఆరోగ్య అధికారి డిఎన్ వెంకటేష్లు నేర్పాకోట యానాది కాలనీలో అవగాహన సదస్సు ఏర్పాటు చేయడం జరిగింది. పోషకాహార లోపం కలిగిన పిల్లలు శరీర శుభ్రత, ఆహార శుభ్రత పాటించని వారు, జన సమ్మర్దము అధికంగా ఉండే ప్రదేశాల్లో ఉన్న పిల్లలకు ఈ జబ్బు ఎక్కువగా సోకుతుందని తెలిపారు. సరియైన పోషకాహారం తీసుకోవాలని, క్రమం తప్పకుండా యాంటీబయోటిక్స్ మందులు వాడటం ద్వారా ఈ జబ్బును నివారించవచ్చు అని అన్నారు. ఈ కార్యక్రమంలో ఆరోగ్య సిబ్బంది, ఆశలు, అంగన్వాడీ టీచర్లు తదితరులు పాల్గొన్నారు.
సరేనా? అవి జాగ్రత్తగా గుర్తు పెట్టుకొని మీకు ఇక్కడ విని వదిలేయకుండా ఇంటికి పోయి ఆర్టీసీ చర్యలు, పక్కింటోళ్ళు, ఎదురింటోళ్ళు, ఆ పక్కింటోళ్ళు, వాళ్ళు ఇట్లా వాళ్ళు ఇట్లా అవన్నీ చెత్త విషయాలన్నీ పక్కన పెట్టి మంచి విషయాలు కూడా మీరు పోయి చెప్పండి. ముఖ్యంగా ప్రతి ఒక్కరూ ఈ సీజనల్ డిసీజెస్ వల్ల విష జ్వరాల బారిన పడుతూ ఉన్నారు. వాటి నుంచి రాకుండా ముందస్తుగా మనం యాభై పర్సెంట్ ఖచ్చితంగా జరుగుతుంది. మీరు పాటించినారంటే వ్యక్తిగత శుభ్రత, పరిసరాల పరిశుభ్రత పాటించి చర్యలు మీరు డైలీ వా పాటిస్తే రాకుండా ఉంటాయి. దాని తర్వాత ఆర్బిఎస్కే అని పిల్లలకు ప్రోగ్రాం జరుగుతుంది. నాలుగు పద్నాలుగు ఈ నెల పద్నాలుగు నవంబర్ పద్నాలుగు నుంచి స్టార్ట్ అయ్యింది.